పెనమలూరు ఈరోజు మండలంలోని గంగూరు గ్రామంలోని ఉన్న పెనమలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు బూత్ కమిటీ కన్వీనర్లు మరియు ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం కార్యక్రమంలో పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించిన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు మరియు పెనమలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ జోగి రమేష్. పెనమలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పరిశీలకులు శ్రీ యడ్లపల్లి రామ్ సుధీర్. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ప్రజా ప్రతినిధులు, బూత్ కమిటీ కన్వీనర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
కింద వేడి, మధ్యలో మగ్గిపోతున్నాం. అవునా? అవునా? ఇది పరీక్ష. ఇంతకుముందు అంతా కూడా ఏసీ కళ్యాణ మండపంలో పెట్టుకునేవాడు, అవునా? ఇప్పుడు ఎందుకు ఇక్కడ పెట్టామంటే ఇక్కడి నుంచే స్టార్ట్. దేనికి? 10 రోజుల ఈ నెల 10 రోజులు ఉన్నాయా అన్నా? ఇది ఒక 10 రోజులు, అదొక 13 రోజులు, అంటే 23 రోజుల పాటు ఇప్పటిదాకా మనం చాలా వరకు ఎండంటే తెలియకుండానే ఉంటాం. అందరూ నాయకులే కదా, అందరూ నాయకులే. ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం చెప్తా ఉన్నా. అందరూ కూడా దయచేసి, ఇప్పుడే చక్రవర్తి చెప్పాడు, చిట్టిబాబు అని చెప్పాడు, పద్మావతమ్మ చెప్పింది, సుధీర్ చెప్పాడు, చిరంజీవి చెప్పాడు, కలామన్న చెప్పాడు. ఈ 23 రోజులు కష్టపడండి. మరలా జీవితకాలం అంటే సుమారుగా 20-25 సంవత్సరాల పాటు సుఖపడే కార్యక్రమం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ చెప్తా ఉన్నా.
ఎందుకని అనుకుంటారేమో, జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మనం గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత ఇవాళ? మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్కి అన్న మన అన్నతో పోటీ చేయగలరా? ఉందా? ఉందా? వాళ్ళ అబ్బాయి ఉంటాడా? ఈ పవన్ కళ్యాణ్ గారు ఉంటారా? ఇప్పుడు వాళ్ళు ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పడట్లేదు. కేవలం చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలవాలని, పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవాలని మాత్రం ఎమ్మెల్యేగా గెలిస్తేనైనా సరే అసెంబ్లీలో అడుగు పెడతామనే ఆలోచన తప్ప ముఖ్యమంత్రి స్థానం వైపు చూడట్లేదు వాళ్ళని చెప్పేసి ఈ పాటికి మనం అర్థమైపోయి ఉండాలి. సుమారుగా ఒక 10 సర్వే టీములు సర్వే చేసినాయి. ఈ సర్వే టీములు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో సర్వే టీములు కదా అని చెప్పేసి అందరూ కూడా కొట్టి పారేశారు. 4 రోజుల క్రితం ఏ సర్వే వచ్చింది? జాతీయ సర్వే. ఏ సర్వేది? Times now. నిన్న అనుకుంటా, నిన్న ఏ సర్వే వచ్చింది? ఎన్డీటీవీ. ఈ రెండు సర్వే ఛానల్స్ భారతదేశంలో అత్యధిక బాగా మైన్యూట్గా సర్వే చేసే ఛానల్స్ ఈ సర్వే టీమ్స్. ఇవి సర్వే చేసి చెప్పినాయి అంటే అసలు ఎదురే ఉండదు. ఈ రెండు సర్వే టీమ్స్ కూడా టైమ్స్ now అయితేనేమో 20 నుంచి 21 ఇచ్చినట్టుంది, 22. ఎన్డీటీవీ అయితే దగ్గర దగ్గర 19 నుంచి 20, అంటే అసెంబ్లీలు కాదు పార్లమెంట్లు. వాళ్ళు చూసే దేశం మొత్తం కదా, మన ఆంధ్రప్రదేశ్ వైపు చూడరు, దేశం మొత్తం చూస్తారు. అంటే సుమారుగా 20 పార్లమెంట్ అంటే ఒక్కొక్క పార్లమెంట్కి ఎన్ని స్థానాలు ఉంటాయి? 20 ఇంటూ 7 ఎంత? ఈ పాటికి 140 సీట్లు ఆల్రెడీ మనం గెలిచేసాం. 140 సీట్లు. 4 సిద్ధం సభలతోనే జనం అంతా కూడా సన్నద్ధం అయిపోయారు. అయ్యారు లేదా? అయ్యాం లేదా? జగనన్న మరి బస్సు యాత్ర, జైత్ర యాత్ర, కంకి మన గన్నవరంలో మండు టెండ, మండు టెండలో ఎన్ని వేల మంది, అసలు ఎండ మనల్ని చూసి భయపడేటట్టు ఉంది. ఏది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చూసి ఎండ భయపడేటట్టుంది. అంత జనప్రపంచం. ఈ రోజున మనం ఎక్కడో దాని గురించి ఆలోచన చేయట్లేదు, కానీ మన నియోజకవర్గంలో మాత్రం నేను చెప్తా ఉన్నా, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పెద్దవాళ్లే, లీడర్లే. పైన ఏదో మేము కూర్చున్నంత మాత్రాన పెద్దవాళ్ళని చెప్పి అనుకోవట్లా. ఇక్కడ కూర్చున్నా నత్తానేడి వెళ్ళిపోయాడా, ఉన్నాడా? ఓంకార్ అన్న ఉన్నాడు, కిషోర్ ఉన్నాడు, అందరూ పెద్దవాళ్ళే, అందరూ మా కిరణ్ ఉన్నాడు, అందరూ పెద్దవాళ్ళే, అందరూ లీడర్లే. మీ అందరినీ కూడా చెప్తా ఉన్నా, దయచేసి మన గ్రామంలో మన బూతులో మనం మన బూతుకున్న 1000 ఓట్లలో మనం మెజార్టీ తెచ్చామా లేదా? జోగి రమేష్ దేశం అంతా తిరగచ్చు, పెనమలూరులో గెలవకపోతేట. అట్లాగే మన లీడర్ మనం అన్నీ తిరగచ్చు, కానీ మన ఊర్లో మన బూత్లో మెజార్టీ తీసుకొస్తేనే ఆ లీడర్కి గుర్తింపు అని చెప్పేసి మీరు మర్చిపోవద్దు. ఆ 1000 ఓట్లు మనం అవసరం పడాలా, ఆ 1000 ఓట్ల మీద మన పెత్తనం ఉండాలా. మా అన్న చెప్తే ఈ 1000 ఓట్లు పక్కగా పడిపోతారని చెప్పేసి మనం ఆ 1000 ఓట్ల మీద ఆ గ్రామం మీద మనకు పట్టు ఉండాలి, ఆ వార్డులో మన పట్టు ఉండాలా. రేపు ఎన్నికలు జరుగుతాయి, ఉయ్యూరులోనో లేకపోతే తాడి గడప లేకపోతే అన్ని ఎన్నికలు జరుగుతాయి. ఆ గ్రామాల్లోనో ఆ కౌన్సిల్లోనో మన పట్టు ఉండిపోతే ఎట్లా? ఇదే కదా కొలబద్ద, ఇదే కదా మన ఎన్నికలకి మనం నాయకత్వ లక్షణాలు. దయచేసి ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా, మన గెలుపు గెలిపే, కానీ కృష్ణా జిల్లాలో 7 నియోజకవర్గాల్లో పెనమలూరులో వచ్చిన మెజార్టీ బ్రహ్మాండమైన మెజార్టీ రావాలి, నంబర్ 1 స్థానంలో ఉండాలి. నిన్న కూడా ఇచ్చారు, నిన్న కూడా ఏదో ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ సర్వే ఇచ్చింది, ఏమని 48 సీట్లు అనుకుంటా, 20,000 మెజార్టీ. అయ్యి కాదు, మనం ఫస్ట్ ఉండాలి. మనం ఫస్ట్ ఉండాలంటే తప్పనిసరిగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క లీడర్ కూడా ఈ 23 రోజుల పాటు ఆ పోలింగ్ బూత్ మీద, అంటే పోలింగ్ ఓటర్ లిస్ట్ మీద మీకు క్షుణ్ణంగా బుర్ర పెట్టాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడి వేడుకుంటూ, నాకేం అహంభావం లేదు, నాకేం గర్వం లేదు, నాకేం వ్యాపారాలు లేవు, నాకు హైదరాబాద్లో బిజినెస్లు లేవు. ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తా ఉన్నా, నిత్యం నిత్యం ఇక్కడున్న మన నాయకులందరినీ కూడా పేరు పేరున పిలుస్తా, పేరు పేరున గౌరవిస్తా, మీ అందరికీ కూడా నేను అందుబాటులో ఉంటా. ఇదే మన ఆఫీస్. ఇల్లు కట్టుకోవాలంటే డబ్బులు ఉండాలా, ఇల్లు కూడా కడదాం, తప్పనిసరిగా ఇక్కడే ఉందాం. అందరికీ కూడా మీకు చెప్తా ఉన్నా, దయచేసి ఎక్కడా కూడా ఒక గంట కూడా వేస్ట్ చేయొద్దు. ఈ 23 రోజుల పాటు మన గ్రామంలోనో మన పోలింగ్ కేంద్రంలోనో ఉన్న ఓటర్ లిస్ట్ మీద దృష్టి పెట్టాలా, ఆ ఓటర్ లిస్ట్ని స్టడీ చేయాలా, ఆ ఓటర్ లిస్టులో ఉన్న ఓట్లు ఉన్నాయా లేవా, చనిపోయారా, లేకపోతే ఇక్కడి నుంచి కానూరు నుంచి పోరంకి వెళ్ళారా, పోరంకి నుంచి యనమలకుదురు వెళ్ళారా, యనమలకుదురు నుంచి తాడిగడప వచ్చారా, లేదా ఉయ్యూరు నుంచి రూరల్లోకి వెళ్ళారా, రూరల్ నుంచి ఉయ్యూరుకి వచ్చారా, ఇవన్నీ కూడా బాధ్యత తీసుకోవాలి. ఈ బాధ్యత మీది. ఈరోజు నిజంగా ఇంత లీడర్షిప్, బ్రహ్మాండమైన లీడర్షిప్ పెనమలూరు నియోజకవర్గంలో ఉంది కాబట్టి ఎవరు వెళ్ళిపోయినా సరే, పార్టీ వదిలి వెళ్ళిపోయినా సరే మేము మాత్రం వెళ్ళం. మేము జగనన్న వెంటే ఉంటాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుంటాం. సుబ్బారావు పైకి రండి, సుబ్బారావు పైకి రండి, సుబ్బారావు రావాలి పైకి రండి అని చెప్పేసి ఈరోజు నిజంగా ఇంత పెద్ద ఎత్తున ఇంతమంది లీడర్లు ఉండే నా నియోజకవర్గం నాకు తెలిసి అయితే ఉండి ఉండరు. బ్రహ్మాండమైన లీడర్షిప్ ఉంది. మన జిల్లాలో 2,92,000 ఓట్లు ఉన్న అతిపెద్ద నియోజకవర్గం మందే. మన జిల్లాలోనే కాదు, సుబ్బారావు పైకి రండి, సుబ్బారావు పైకి రండి, నియోజకవర్గం మందే. అంటే మన జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే ఐదో నియోజకవర్గం అనుకుంటున్నా. ఐదో 175 నియోజకవర్గాల్లో అతి పెద్ద ఓటర్లు ఉన్న నియోజకవర్గం మన పెనమలూరు నియోజకవర్గం. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం అందరం కూడా. ఇక్కడ ఒక పక్కన రూరల్ ప్రాంతం ఉంది, ఒక పక్కన టౌన్ ఉంది, ఒక పక్కన మన కట్టలన్నీ కూడా 50-60 వేల ఓట్లు ఉన్న కట్టలు. ఇవన్నీ చాలా పేదరికం ఉంది, చాలా ధనికులు ఉన్నారు, కడు పేదవారు ఉన్నారు, అన్ని మిళితమైన నియోజకవర్గం. దీన్ని గుర్తుపెట్టుకొని దయచేసి అందరం కూడా కలిసికట్టుగా బాధ్యత తీసుకుందాం. రేపు బుధవారం 24వ తారీఖున మనందరం కలిసి నామినేషన్ పండుగని మనం జరుపుకోబోతున్నాం. ఈ పండుగకి మనం అందరం కూడా ఇది ఆహ్వాన పత్రిక. ఈ ఆహ్వాన పత్రిక మీకు కాదా, నువ్వు ఎవరికి, ఎవరికన్నా మీరు లీడర్లే కదా, మనం ఇవ్వాల్సింది ఎవరికి?
ప్రతి ఇంటికి కూడా, ప్రతి గడపకి కూడా మనం ఏ విధంగా అయితే పెళ్లి కార్డు ఇస్తామో 2,92,000 మంది ఓటర్లు అంటే సుమారుగా మనకు తెలిసినంత వరకు 90,000 లక్ష గడపలు ఉంటాయి. ప్రతి గడపకి కూడా ఈ ఊరికి నేను కూర్చేయడం కదా, నువ్వు పేరు రాసి వాళ్ళ వెంకటేశ్వరరావు అన్న అయితే వెంకటేశ్వరరావు అన్న, నాగేశ్వరరావు అన్న అయితే నాగేశ్వరరావు అన్న, గోల్డ్ సీన్ అయితే గోల్డ్ సీను, సలీం అన్న అయితే సలీం అన్న, అందరి పేర్లు రాసి మనం చక్కగా ఇవ్వగలమా లేదా? ఆ కెపాసిటీ మన దగ్గర ఉందా లేదన్నా? ఉందా లేదా? 100% బూత్ కమిటీకి సంబంధించిన ప్రతి కన్వీనర్, అదేవిధంగా గ్రామానికి సంబంధించిన సర్పంచ్ గారు, అదేవిధంగా కౌన్సిలర్ గారు, అందరూ కూడా ముక్త కంఠంతో 2 రోజుల్లోనే ఈ ఆహ్వాన పత్రిక మీకు ఈ రోజు నైట్ కల్లా ఆహ్వాన పత్రిక నైట్కి వచ్చేస్తుంది. ఆహ్వాన పత్రిక నైట్ కల్లా మీకు వచ్చేస్తాయి. రేపటి నుంచి మొదలుపెట్టి 2-3 రోజుల్లో మొత్తం కూడా ఆహ్వాన పత్రికల్ని పేరుతో సహా రాసి ప్రతి గడప కూడా ఇచ్చి ఆహ్వానాన్ని వాళ్ళకి అందించి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనమని చెప్పేసి వాళ్ళందరినీ కూడా మనం పిలుపుని వాళ్ళకి చక్కగా మనం ఆహ్వానించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ ఈ ప్రక్రియలో ప్రతి గ్రామం నుంచి కూడా ఇదే మనకి 24వ తారీఖు నాడు మనం నామినేషన్కి వచ్చే ఒక పెద్ద ఎత్తున జరిగే నామినేషన్ కార్యక్రమమే మరలా అదే విజయం కార్యక్రమం, అదే విజయం అయిపోవాలి. నాకు తెలిసినంతవరకు ఈరోజు కూడా టీడీపీ మన జనసేన బీజేపీ నామినేషన్ జరిగినట్టుంది. అది 3 పార్టీలు కలిసి నామినేషన్ వేశారు ఈ రోజున. మరి ఎంతమంది వచ్చారైతే మనకైతే తెలియదు, కానీ మనదైతే మన పండుగ అయితే ఆ రోజే పెనమలూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి జగనన్నకి కానుక ఇవ్వాలనే విధంగా మనం ఉండాలి. అంగరంగ వైభవంగా జరగాల, బ్రహ్మాండమైన ఊరేగింపు జరగాల. ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతగా మనందరం కూడా పిలవాలా. పిలిచిన ప్రతి ఒక్కళ్ళని కూడా మనందరం కూడా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని చక్కగా ఏ గ్రామం నుంచి మనం బయలుదేరామో ఆ గ్రామం.